Hi, welcome to Telugu update channel. Deepavali పండగ సందర్భంగా BSNL వచ్చేసి బోనంజ ప్రకటించింది. ఏమిటి ఆ బోనంజని చూస్తే, ఎవరైతే BSNL కొత్త సిమ్ తీసుకోవడానికి రెడీ అవుతున్నారో వాళ్ళకైతే 1 రూపాయికి సిమ్తో పాటు దాదాపు నెల పాటు ఇటు ఉచిత అపరిమిత కాల్స్, అదేవిధంగా రెగ్యులర్ కూడా 2GB data, అదేవిధంగా 100 ఎస్ఎంఎస్లు కూడా వీళ్ళు నెల పాటు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నా BSNL ఆఫీస్కి వెళ్ళి సందర్శించవచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఆన్లైన్లో కూడా 1800 180 1503 కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు అనమాట. ఈ ఆఫర్ వచ్చేసి నవంబర్ 15 దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు. అయితే వీళ్ళు రాబోయే రోజుల్లో మళ్ళీ నెలకు 200 చేస్తారా, 300 చేస్తారా అనేది మనం వేచి చూడాలి. అదేవిధంగా ఇతరత్ర సిమ్లతో పోల్చుకుంటే ఎయిర్టెల్ కానీ, అదేవిధంగా వోడాఫోన్ ఐడియా కానీ చూసుకుంటే పోస్ట్ పెయిడ్కి వచ్చేసి దాదాపు 500 రూపాయలు ఉంది అపరిమిత కాల్స్. అదేవిధంగా ప్రీపెయిడ్ చూసుకుంటే BSNL అయినా సరే, అదేవిధంగా ఇటు ఎయిర్టెల్ అయినా సరే, అదేవిధంగా ఇటు వోడాఫోన్ ఐడియా అయినా సరే దాదాపు 200 నుంచి 300 రూపాయలు ఉందన్నమాట నెలకు వచ్చేసి. ప్రస్తుతం మాత్రం BSNL వాళ్ళు ఈ దీపావళికి అయితే ఒక బోనంజ అని చెప్పొచ్చు. ఎవరైతే కొత్తగా సిమ్ తీసుకుంటారో వాళ్ళకి ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే 1 రూపాయికే దాదాపు సిమ్తో పాటు ఇటు 100 ఎస్ఎంఎస్లు, అపరిమిత కాల్స్, రెగ్యులర్ కూడా 2GB data కూడా ఇవ్వబోతున్నామైతే కంపెనీ ప్రకటించిందనమాట. సో మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఆ BSNL ఆఫీస్ని సందర్శించవచ్చు. లేకపోతే ఆన్లైన్లో కూడా ఒక నెంబర్ పెట్టారనమాట. ఆ నెంబర్ ఏమిటంటే 1800 180 1503 కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు అనమాట. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.